సార్ అరవింద్ గారు, అసలు ఈ ప్రాజెక్టుకి సంబంధించి వాళ్ళు ఇంకో మాట కూడా ప్రధానంగా చెప్పారు. ఏదో చిన్న పొరపాటు జరిగింది, దాన్ని ఎలాబరేట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తుంది, బీఆర్ఎస్ ఫెయిల్ అయిపోయింది అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నారని చెప్తున్నారు.
అంటే దీంట్లో ప్రధానంగా యా దీంట్లో ప్రధానంగా మూడు బ్యారేజీలు కట్టారు.
దాన్ని చిన్న మిస్టేక్ ఎలాగా ఎలా అనుకుంటున్నారు?
మూడు బ్యారేజీల్లో అన్నారం, సుందిళ్ళ ఏవైతే ఉన్నాయో దాంట్లో బుంగలు పడ్డాయి అనేటటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. అది పక్కన పెడితే అసలు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటిది మేడిగడ్డలో జరిగినటువంటి నిర్మాణ వైఫల్యం. ఎంత భారీ నిర్మాణ వైఫల్యం అంటే అదేదో చిన్న చీరికలాగా, చిన్న నెర్రెలాగా భావిస్తే ఇప్పుడు అది పెద్దగా అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా చూపించారు దానికి దాన్ని అది అంటే ఒక కన్సిడరబుల్ నెర్రె బాసి కనిపిస్తుంది.
అవును.
ఇది ఇప్పుడు నీళ్లు ఆపట్లేదు కాబట్టి నీళ్లు వచ్చిన నీళ్లు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి గోదావరిలో కిందకి. కాబట్టి ఇప్పుడు అక్కడ అదొక ప్రధాన నిర్మాణ వైఫల్యం. దానికి అంటే టెక్నికల్గా ఆలోచిస్తే ఆ కింద ఉన్నటువంటి సాయిల్ పూర్తి స్థాయిలో టెస్ట్ చేయకుండా నిర్మాణం చేశారా అనే దగ్గర నుంచి మొదలు పెడితే ఇక రకరకాల ఆరోపణలు, హడావిడిగా చేసినటువంటి అంశాలు, ఇవన్నీ అంశ ఇవన్నీ ఇవన్నీ ఒక పక్కన ఆ బ్యారేజీకి సంబంధించినటువంటి నిలకడ, బ్యారేజీకి సంబంధించిన స్ట్రెంగ్త్ విషయంలో అంశాలు ఉంటే దాని విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా రకరకాల అనుమానాలు వ్యక్తం చేసి ఇప్పుడు ప్రస్తుతం నీటిని ఆపకుండా ఎక్కడి నుంచో వస్తుంది, ఇంకా నీళ్లు నీటి వర్షాలు రాకముందే అక్కడ ఉన్నటువంటి గేట్లన్నీ ఎత్తేసి పూర్తి స్థాయిలో గేట్లని ఎత్తేయటం కోసం మళ్ళీ ఒక ఎక్సర్సైజ్ జరిగింది.
నాణ్యత విషయంలో
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గేట్లు ఎక్కడికక్కడ ఇరుక్కుపోయి ఉన్నాయి, స్ట్రక్ అయిపోయి ఉన్నాయి.
అవును, స్ట్రక్ అయిపోయాయి. ఎస్,
దానికి జరగాల్సిన లూబ్రికేషన్ కూడా జరగలేదు. ఇది కూడా మన నిర్వహణ వైఫల్యంగానే భావించాలి.
అంతే కదా.
అటువంటి పరిస్థితిలో ఆ గేట్లని పూర్తి స్థాయిలో ఎత్తటానికి జరిగినటువంటి ఎక్సర్సైజు, ఆ ఎక్సర్సైజు చుట్టూ తిరిగినటువంటి అంశాలు ఇక్కడ ప్రధానంగా
ఇప్పుడు ఏదో ఒక పాత ప్రాజెక్టు కొన్ని సంవత్సరాల పాటు వర్షాలు కురవలేదు, అది ఇరుక్కుపోయిందంటే ఓకే.
ఎగ్జాక్ట్లీ
కొత్త ప్రాజెక్టు గేట్లు కూడా స్ట్రక్ అయిపోవడం ఏంటండి?
అంటే కాదు విజయ్, అంటే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి గేట్ల విషయంలో ఒక ప్రోటోకాల్ ఉంది. దాన్ని ఒక కాల పరిమితి ప్రకారం రెగ్యులర్ రిపేర్ చేయాలి, దానికి గ్రీజింగ్, లూబ్రికేషన్ చేయాలి.
అవును,
లూబ్రికేషన్తో పాటు దాన్ని అంటే తరచుగా గేటు ఎత్తి గేటు ఎత్తి మళ్ళీ దించాలి.
లిఫ్ట్ చేసి మళ్ళీ ఎస్,
ఆ గేటు ఎత్తేటటువంటి క్రమంలో ఉండేటటువంటి ప్రోటోకాల్ ఉంటుంది. దాన్ని ఎత్తటం ఎత్తటంతో పాటు ఎత్తిన తర్వాత చేయాల్సినటువంటి కొన్ని మరమ్మతులు ఉంటాయి. అదే సందర్భంలో స్పిల్వేకి, స్పిల్ ఛానల్కి జరగాల్సినటువంటి రిపేర్లు, ఇవన్నీ కూడా దానికి ఒక ప్రోటోకాల్ ఉంది. దాని దానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఉంది, కేంద్ర జలశక్తి శాఖ ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఉంది, సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఉంది.
అవును,
వీటన్నిటినీ ఎక్కడా పాటించలేదు అనేటటువంటి విమర్శలు వస్తుంటే అసలు దాన్ని ఏదో తెలంగాణకి వరప్రదాయంగా చేస్తే మీరు దాన్ని నాశనం చేస్తున్నారు అనేటటువంటి రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితం కావటం, ఆ డ్యామ్ యొక్క భవిష్యత్తు, డ్యామ్ యొక్క సేఫ్టీ, వీటన్నిటితో పాటు అసలు కా కాలువలు కట్టకుండా నిర్మాణం ప్రాజెక్ట్ ఎట్లా పూర్తయింది అనేటువంటి ఐదు సంవత్సరాల క్రితం ప్రాజెక్ట్ పూర్తయిందని ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రమా ఓపెన్ చేస్తే ఇవాళ వరకు field canals, distributor canals, distributor channels కూడా లేవు అనేటటువంటి అంశం. వీటన్నిటిని కలిపి ఆలోచిస్తే మాత్రం ఆ ప్రాజెక్ట్ యొక్క ఇంటిగ్రిటీ అర్థమవుతుంది.
ఇక్కడ ఒక విషయం అరవింద్ గారు, ఒకవేళ నిజంగానే కేటీఆర్ కావచ్చు లేకపోతే కేసీఆర్ కావచ్చు అక్కడికి వెళ్ళి దాన్ని సందర్శించి టెక్నికల్గా ఇది తెలంగాణకు ఎంతవరకు ఉపయోగపడింది ఈ విషయాల్ని కనీసం తెలిపినా బాగుండేది. మీరు అన్నట్లుగా కేవలం రాజకీయ విమర్శలు మాత్రం చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు, లేకపోతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ చర్చను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారనే చూడాలేమో.
Yes yes hundred percent.
ఏమంటారు కృష్ణ గారు?
ఖచ్చితంగా దీని దీని ఇది మొదటి నుంచి కాళేశ్వరం మొదలు పెట్టినప్పటి నుంచే దాన్ని ఒక సీక్రెట్ ఎజెండా లాగా నడిపించడానికే ప్రయత్నం జరిగింది. పైగా ఫస్ట్ నిపుణులు చెప్పిన దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మీకేందా నాకే అన్ని తెలుసు అంటూ ఆయనే చీఫ్ ఇంజనీర్ అయిపోయి మొత్తం మ్యాప్ అంతా ఆయనే గీసుకొని ఆయనే కట్టుకున్నాడు కనుక ఇవాళ ఆయనే దాన్ని సమర్థించుకోవాలి. కానీ మధ్యలో జరిగిన నష్టం ఏంది? ప్రజల యొక్క సొమ్ము ఒక్కటి కాదు రెండు కాదు లక్ష కోట్ల రూపాయలు అని చెప్తున్నారు. ఇన్ని పైసలతోని ఒక ప్రాజెక్టు కడితే అది దేశానికే రాష్ట్రానికన్నా ఉపయోగపడాలి కదా. ఎవరింటికో ఒకరింటికో ఇద్దరికో నీళ్ళు ఇవ్వటానికి కాదు కదా ఈ ప్రాజెక్టు. సో ఇంత ఇంత కీలకమైన ప్రాజెక్టు, పైగా కొన్ని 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 గ్రామాలు గ్రామాలు అక్కడి నుంచి తరలించారు కదా. వాటి ఒక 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 గ్రామంతో ఒక వ్యక్తికి ఎంత జీవితం ఉంటది, ఆ మొత్తం జీవితాన్ని మొత్తాన్ని అక్కడి నుంచి సర్వనాశనం చేసి వేరే దగ్గరికి పంపించి సందర్భంగా మనం ఎంత ఎంతమందికి నష్టం జరిగింది. తెలంగాణలో ఒక భయంకరమైన తెలంగాణ ప్రజా జీవితమే అల్లకల్లోలమైన పరిస్థితి మనకు కాళేశ్వరం ద్వారా కనపడుతుంది.
Yeah
అంత ఈజీగా దీన్ని ఏదో సింపుల్ గా మీరు
ఇక్కడ ఒక ఇక్కడ కృష్ణ, ఇంత జీవన విధ్వంసం జరిగినా అవుట్కమ్ వచ్చేసి తొంభై ఏడు వేల ఎకరాలకే ఇచ్చాము అని చెప్పటం, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి అంతరం కూడా ఎంత అంటే బాధాకరం అంటే, ఇంత విధ్వంసం. ఇప్పుడు లోయర్ మానేరు డ్యామ్ నిన్న నిన్న కాదు విజయ్, నిన్న కేటీఆర్ వాళ్ళు వెళ్ళినటువంటి ఆ టీం వెళ్ళినటువంటి లోయర్ మానేరు డ్యామ్కి సంబంధించినటువంటి అంశంలో లోయర్ మానే ఎల్ఎండి ముంపు బాధితులకు సంబంధించి ఒక పెద్ద స్టోరీసే ఉన్నాయి.
ఇప్పుడు లక్ష కోట్లు పెట్టారండి
దానికి సంబంధించి వాళ్ళు ఇటీవల కాలంలో వాళ్ళ గ్రామాలు ఆ ముంపు అంటే ఎల్ఎండి స్థాయి నీటి పరిమా పరిణామం తగ్గి, ఏదో నీటి పరిమాణం తగ్గి ఎప్పుడైతే ఆ ఊళ్ళు బయటపడ్డాయో వాళ్ళు వెళ్ళి అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళ ఎమోషనల్ కనెక్ట్, కృష్ణ చెప్పినట్టుగా ఊరితో ఉండేటటువంటి ఎమోషనల్ కనెక్ట్, ఆ ఎమోషనల్ కనెక్ట్ని ప్రజెంట్ చేస్తూ అయ్యా ఆ ఎమోషనల్ కనెక్ట్ని ప్రజెంట్ చేస్తూ ఎమోషనల్ కనెక్ట్ని ప్రజెంట్ చేస్తూ వాళ్ళు చేసినటువంటి వీడియోలు కానీ, వాళ్ళ మీద మీడియా చేసినటువంటి వీడియోలు కానీ ఎంత అంటే బాధాకరంగా ఉన్నాయంటే, ఎంత హృదయ విదారకరమైనటువంటి పరిణామం అంటే అది.
అసలు నాకు తెలిసినంత వరకు ప్రాజెక్టుల విషయంలో ఆ ఊర్ల వాళ్ళు చేసేటువంటి త్యాగం ఎవరు చేయరేమో.
ఆ వాళ్ళ అసలు అక్కడ వెళ్ళి ఒక కుటుంబం అయితే వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి మొత్తం అంతా మునిగిపోతే, తేలిన తర్వాత ఎక్కడ ఏమీ కనిపించకపోతే ఒక చిన్న గోడ, ఒక గోడ చిన్న గోడ నిలబడితే ఆ గోడను పట్టుకొని వాళ్ళు ఏడ్చినటువంటి విధానం, ఇవన్నీ చూస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఇంత తెలంగాణలో ఇంత విధ్వంసం, జీవన విధ్వంసం జరిగింది. జీవన విధ్వంసంతో పాటు ఇంత అంటే ఇంత భారీ స్థాయిలో జరిగినటువంటి భూసేకరణలు కానీ వీటన్నిటికీ నిజమైన ఫలితం వచ్చిందా అంటే ఫలితం రాలేదని చెప్పడం నా ఉద్దేశం.